హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా మన సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. గత కొద్ది రోజులుగా MD గారి దగ్గర నుంచి ఎటువంటి సమాచారం లేదు. చిట్ట చివరిగా ఆయన ఇచ్చిన సమాచారం ఏంటంటే, మనందరికీ కూడా ఒక పెద్ద ప్రస్తుతానికి బ్యాడ్ న్యూస్ లాగే చెప్పుకోవాలి. ఎందుకు అంటే, ఏదైతే బిఫోర్ అంటే మొన్న ఇచ్చిన దానికన్నా ముందు ఇచ్చిన సమాచారంలో ఏదైతే ఉందో, మీ వ్యాలెట్ అడ్రస్లు అప్డేట్ చేసుకోండి, నేను మీ టోటల్ స్టేక్డ్ కాయిన్స్ని నేను ఆ వ్యాలెట్ అడ్రస్లోకి పంపిస్తాను అని ఏదైతే సంస్థ అధినేత గారు మాట ఇచ్చి ఉన్నారో, సో ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగిందండి. ఆ నిర్ణయాన్ని మార్చుకోవడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే వ్యాలెట్లలోకి మన దగ్గర ఉన్న మొత్తం స్టేక్డ్ కాయిన్స్ పంపించటం లేదు. సో దాన్ని ఆయన ఆ నిర్ణయాన్ని ఆపేసుకోవటం జరిగింది. దానికి గల కారణం, ఆయన చెప్పిన కారణం ఏంటంటే, నేనైతే మనస్ఫూర్తిగా అనుకున్నాను, అంటే ఆయన చెప్పిన దాని ప్రకారము నేను మొత్తము మీ కాయిన్స్ మీకు ఇచ్చేసి, మీది ఏదైతే BTCలో పేమెంట్స్ ఉన్నాయో అవి మీకు రిటర్న్ ఇచ్చేసి, మీ కూపన్స్ తాలూకు అమౌంట్ ఏదైతే ఉందో అది మీకు రిటర్న్ ఇచ్చేసి, మీ MPC తాలూకు అమౌంట్స్ ఇట్లా మొత్తం ఏదైతే మనకు రావాల్సింది ఆయన దగ్గర ఉందో అదంతా రిటర్న్ ఇచ్చేసి, నేను ఇంకా పూర్తిగా నా పని ఏదో నేను చూసుకుందాం అనుకున్నాను, లేదు నాకు నా వేరే బిజినెస్ చేసుకుందాం అనుకున్నాను, లేదంటే వ్యవసాయం చేసుకుందాం, ఇట్లా ఏదో నేను నిర్ణయం చేసుకున్నాను. కానీ కొంతమంది చిన్ని చిన్ని పాదాలు కలిగిన సభ్యులు ఆయన హృదయాలతో మాట్లాడారంట. చిన్ని చిన్ని పాదాలు, మరి ఎవరికి ఉన్నాయో చిన్ని చిన్ని పాదాలు నాకైతే తెలియదు, కానీ మాట్లాడారంట. ఏమనంటే, సార్ మీరు ఏం చేసినా కానీ తిట్టేవాళ్ళు తిడతారు, పొగిడేవాళ్ళు పొగుడుతుంటారు, సో కాబట్టి మేము మీ వెంటే ఉంటాము, మీ నిర్ణయాన్ని మార్చుకోండి, కాయిను పెరగటం కోసం, కాయిన్ ధర పెరగటం కోసము మీరు ఏం చేసినా కానీ మేము మీ వైపే ఉంటాము, మా చిన్ని చిన్ని పాదాలతో మీ హృదయాలు అని చెప్పి సంస్థ అధినేత గారు మాట్లాడటం జరిగింది. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే ఆ సబ్జెక్ట్ అయితే ఆగిపోయింది. ఆ నిర్ణయం అయితే నేను MD sir ఉన్న గ్రూప్లో కూడా ఒక పోల్ పెట్టాను, అది కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి. నేను వీలైతే నేను మీకు చూపిస్తాను ఆ పోల్ కూడా ఇప్పుడు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను ఒక పోల్ అయితే పెట్టడం జరిగింది. మొన్నటికి స్టేక్డ్ కాయిన్స్ ఇస్తా అన్నారు కదా, మళ్ళీ మొన్నటి ఆడియోలో ఏదో తేడాగా ఉంది, ఇంతకీ కాయిన్స్ పంపిస్తున్నారా లేదా అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఒక 8 మంది మాత్రము పంపిస్తారు, ఎటువంటి మార్పు లేదు అని చెప్పి చెప్పారు. ఒక 44 మంది మాత్రము పంపరు, నిర్ణయం మార్చుకున్నారు అని చెప్పి చెప్పారు. ఇంకొంతమందికి అయితే అసలు విషయమే అర్థం కావట్లేదు, అంటే ఏం జరుగుతుందో విషయమే వాళ్ళకి అర్థం కావట్లేదు, అటువంటి స్థితిలో ఉన్నారన్నమాట చాలామంది. సో కాబట్టి జరుగుతున్న పరిణామాలు అంటే ఇదేం కొత్త కాదులేండి, నిర్ణయాలు మార్చుకోవటము అదేం ఇదేం కొత్త ఏం కాదు. కాకపోతే అసలు సబ్జెక్ట్ అనేది డైవర్ట్ అయిపోతుంది, పూర్తిగా డైవర్ట్ అయిపోతుంది. సో నేను దీనికి సంబంధించి ఒక ఆడియో కూడా పెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఎవరు వ్యాలెట్ అడ్రస్లు యాడ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే డిసప్పాయింట్ అవ్వద్దండి, ఎందుకంటే అది MD గారి నిర్ణయం కాబట్టి. తర్వాత మళ్ళీ ఇందులో కూడా ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఉన్న అప్డేట్ అయితే ఇది. ఆయన మనకి ఛార్జింగ్ అది ఉంది కదా, ఎలక్ట్రికల్ వెహికల్స్, దానికి సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్స్ కోసము తిరుగుతున్నారంట. మనకి హైవే మీద వెళ్ళేటప్పుడు ఛార్జింగ్ స్టేషన్స్ అవి ఇవి కావాలి కదా, సో వాటికి సంబంధించిన వర్క్స్ మీద తిరుగుతూ ఉన్నారు. సో అది సార్కి చాలా ఇంపార్టెంట్ పని అనుకుంటా. సో కాబట్టి దాని మీద తిరుగుతున్నారు. అది అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ తిరిగి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏదన్నా ఇంపార్టెంట్ విషయాలు కనుక షేర్ చేస్తే మళ్ళీ నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. ప్రస్తుతానికైతే ఇది ఏదైతే ఇది ఉందో ఇప్పుడు ఇదైతే ఆగిపోయింది, ఇదైతే ప్రస్తుతానికి ఆగిపోయినట్టే, ఆయన నిర్ణయం మార్చుకున్నట్టే. ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ నిశితంగా పరిశీలించండి. అసలు చాలామంది చాలా రకాల టీమ్స్ చేస్తుంటారు కదా, నిశితంగా పరిశీలించండి. పరిశీలించి కింద టీం సభ్యులకి సమాచారం అందిస్తూ ఉండండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.